సార్, చాలా సార్లు నేను విన్నాను brain tumour అని చెప్పేసి అని. అసలు brain tumour అంటే ఏంటి సార్ అసలు?
ట్యూమరు అంటే గడ్డనండి, ఎక్సెసివ్ గ్రోత్ వచ్చేస్తుంది. ఇది బాడీలో వేరే వేరే పార్ట్లు వస్తాయండి. కొంచెం మందిలో చేతులు ఇక్కడ కొవ్వులు రావచ్చు, సో అలాగే కిడ్నీలు వస్తాయి, అలాగే బ్రెయిన్లు వచ్చే ఆ గడ్డ ఏమంటే ట్యూమర్ అంటారండి. అందులో వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు బ్రెయిన్ ఏమంటే అవుట్ సైడ్ బొక్కను స్టార్ట్ చేసి లోపల బ్రెయిన్ పర్స్ ఆ పార్ట్ ఏముంది అక్కడ వరకు వేరే వేరే పార్ట్ నుంచి ట్యూమర్స్ రావచ్చండి.
ఓకే.
సో కానీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటారు.
ఓకే సార్, ఈ బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి మన బాడీలోకి రాకుండా ఉండాలి అంటే సో మనం ఏం చేయాలి?
బ్రెయిన్ ట్యూమర్ స్పెసిఫిక్ రీజన్ అంత లేదండి. అంటే ఇది పర్టిక్యులర్గా ఇలా చేస్తే వస్తుంది, ఇలా చేయకపోతే రాద్దు ಅಂತ లేదు. సో కొంచెం కండిషన్స్ ఉన్నాయి, అందులో జెనెటిక్ అబ్నార్మలిటీ ఉంటుంది. ఆ పేషెంట్స్లో ఖచ్చితంగా వస్తాయండి.
ఓకే
వేరే వాళ్ళు రీజన్ లేకుండాను రావచ్చండి.
సార్, అలాగే ఏంటంటే ఈ brain tumour వచ్చిన వాళ్ళకి ఏంటంటే దాని ద్వారా మన బాడీలో కూడా అది వస్తే పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనేసి అని అంటున్నారు. అంటే నిజంగా మనకి brain tumour వచ్చిన తర్వాత పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఉందంటారా సార్?
అంటే brain tumour ఏ ఏరియాలో ఉంది బ్రెయిన్, అదర్ పైన ఆ పేషెంట్ ఏ సిమ్టమ్స్ వస్తాయి, ఇబ్బంది వస్తుంది, అది డిసైడ్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు పర్టికులర్ చెయ్యి కాలు మూవ్మెంట్ చేయడానికి మాట్లాడడానికి ఏముంది స్పెసిఫిక్గా ఏరియా ఉంటుంది. ట్యూమరు ఆ ఏరియాలో ఉంటే ఒకటి అదర్ దగ్గర ఉంది, ఆ ట్యూమర్ సైజు పెరిగి ఆ నర్వ్స్ అన్నీ ప్రెషర్ వచ్చేస్తే సో అవుట్లో ఈ పక్షవాతం వచ్చే పారాలైసిస్ లాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే. సో ఒకవేళ మనకి పెరాలసిస్ వస్తే అంటే brain tumour ఉన్న వాళ్ళకి పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనేసి యా, సో దాని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే?
ఉంటాయండి. ఆ ఏరియాలో ఉంటే పేషెంట్కి ఒక ఇప్పుడు స్కల్ అంటే ఇది అవుట్ సైడ్ బొక్క ఏముందండి, అది లిమిటెడ్ స్ట్రక్చర్.
యా.
లోపల ఎక్స్ట్రా ఏ పెట్టితేనో ఆ సైజ్ అంతూ పెరగదండి. సో ఇప్పుడు ఏమంటే ట్యూమర్ ఎక్స్ట్రా స్ట్రక్చర్ అండి.
ఓకే.
ఇంకా ఒకటి లోపల ఏదో గడ్డ వచ్చినట్టు అది రోజు రోజుకు పెరుగుతుందండి. అక్కడ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. సో ఫస్ట్ ఏమంటే పేషెంట్ హెడేక్ స్టార్ట్ అయిపోతుంది, తలనొప్పిగా హెడేక్ వచ్చేస్తుంది ఫస్ట్.
ఓకే. ఎక్కువ హెడేక్ వచ్చేస్తుంది. ఓకే.
అది పొద్దున లేచినప్పుడు ఎక్కువ అనిపిస్తుందండి. కొంచెం మందిలో ఏమంటే వాంతులను వచ్చే ఛాన్సెస్ ఉంటే వామిటింగ్ అయిపోయినాక సో ఆ హెడేక్ కొంచెం తగ్గినట్టు ఫీలింగ్ ఉంటుందండి. అది ఇది కామన్గా ట్యూమర్ ఉన్నట్టు ఇది వచ్చేస్తుందండి.
ఓకే సార్, ఈ బ్రెయిన్ ట్యూమర్కి సర్జరీ లాంటివి ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
మెజారిటీ brain tumour అంటే ఇది ఎక్స్ట్రా గడ్డ కదండి. సో అది తీసేయాలి, తీయకపోతే అది రోజు రోజు సైజు పెరుగుతుంది, పెరిగి నార్మల్ ఉన్న నర్వ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
సో అది సర్జరీ చేయ అవసరం పడుతుందండి.
ఓకే. ఒకవేళ సర్జరీ చేయాల్సి వస్తే అంటే దీని యొక్క రేట్ అనేది ఎంత ఉండొచ్చు సార్?
అంటే సైజు
అంటే మీరు
ఇదిలో ఏమంటే వేరే వేరే గ్రేడింగ్ ఉన్నాయండి. గ్రేడ్ 1, 2, 3 అండ్ 4. 4 అంటే ఆల్మోస్ట్ క్యాన్సర్ ఉన్నట్టు.
ఓకే.
ఓకేనండి. సో అది ఆ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లు ఈవెన్ సర్జరీ చేసి కంప్లీట్ తీసేస్తేను ఆ లైఫ్ స్పాన్ ఏముంటుంది, తగ్గిందే ఉంటుందండి. ఆ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఇవన్నీ సర్జరీ చేసి రేడియేషన్ థెరపీ ఇచ్చేస్తే, కీమోథెరపీ ఇచ్చేస్తేను 1 year 2 year survival అంతవరకే ఉంటారు. అదే గ్రేడ్ 1 ఉంటే, గ్రేడ్ 1, 2 ఇదిలో కంప్లీట్గా తీసేశారు, మళ్ళీ ఆ ట్యూమర్ రాలేదనుకోండి, లైఫ్ స్పాన్ లాంగ్ ఉంటుందండి.
ఓకే సార్, మీరు చెప్పారు రేట్ వచ్చేసి మొత్తం 4 ఉంటాయని, 1, 2, 3, 4 అని చెప్పేసి. 4 వచ్చేసి 4 ఉంది అంటే మనకు ఆటోమేటిక్గా క్యాన్సర్ ఉంది అనేసి అని చెప్పేసి.
క్యాన్సర్ ఉన్నట్టే.
సార్ అది ఇంకా ఫైనల్ స్టేజెస్ సార్, ఇంకా చాలా డేంజర్ సార్.
అది అదే అదే డేంజర్ అండి. అది స్టేజ్ 4 అంటే danger.
ఓకే. Okay.
Even best of the treatment complete తీసేసి కీమోథెరపీని కరెక్ట్గా ఇచ్చేసి ప్లస్ రేడియేషన్ కరెక్ట్గా ఇస్తేను ఆ పేషెంట్ లైఫ్ స్పాన్ ఎక్కువ ఇది ఉంది. బట్ ఏమంటే ఈ సర్జరీ ప్లస్ ఈ ట్రీట్మెంట్ కీమో రేడియోథెరపీ అన్నీ చేసేస్తే ఆ patient quality of life better ఉంటుందండి. అట్లీస్ట్ ఇండిపెండెంట్గా వాడు మేనేజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేయాలి.
సార్, brain tumour ఉన్న వాళ్ళకి కానీ లేదంటే మనకి brain surgery చేసిన తర్వాత అయినా కానీ సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ ఏంటంటే వన్స్ మనకి brain surgery చేసిన తర్వాత కూడా person before surgery, after surgery some changes వస్తాయి. సో ఎందుకంటారు అట్లా?
బ్రెయిన్ బేసిక్ స్ట్రక్చర్ అండి, బాడీది అన్ని ఏరియాను కంట్రోల్ చేయనకండి. ఇది వరి చెయ్యి కాలు ఇదన్నీ కాకుండా ఈవెన్ ఎమోషన్స్ మెమొరీ అన్నీ కంట్రోల్ చెయ్యి, అన్ని నరం అక్కడే ఉంటాయండి. సో ఆ ఏ ఏరియాలో ఆ ట్యూమర్ ఉంటుందో సో ఆ ఏరియా తీసేశారంటే అక్కడ ఉన్న నరము ఏమైపోతే డ్యామేజెస్ అయిపోతాయండి. సో అదరి నుంచి వేరే ఇవన్నీ చేంజెస్ అఫెక్ట్ అయిపోతుందండి లైఫ్ స్టైల్.
అదే సార్, అంటే ఇప్పుడు మనకి brain surgery అయిన తర్వాత ఒక పర్సన్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతారు. అంటే ఫస్ట్ ఉన్న నాలెడ్జ్ ఉండడం ఉండదు, అంత మెంటల్గా బిహేవ్ చేస్తారు. సో దాన్ని మనం కంట్రోల్ చేయలేమంటారా సార్?
ఇది ఎగ్జాక్ట్గా ఎలాగంటే అండి, మెయిన్లీ ఈ ఫ్రంట్ సైడ్ ఏం ఏరియాస్ ఉన్నాయి బ్రెయిన్, సో ఇది మోస్ట్ ఎవాల్వ్డ్ వేరే యానిమల్స్ కదన్నీ కంపేర్ చేస్తే. అంటే ఇదిలో ఏముంటుంది, థింకింగ్ ఏరియాస్, ఆ మెమొరీ అయింది, ఏదో డిసైడ్ చేయాలి, జడ్జ్మెంట్ చేసుకోవాలి, సొసైటీ ఎలా ఇది అన్ని ఏరియాస్ ఉంటాయండి. సో ఎస్పెషల్ ట్యూమర్ అక్కడ ఉంది, ఆ ఏరియా డ్యామేజ్ అయిపోయింది అంటే ఇవన్నీ బిహేవియర్ ఇవన్నీ చేంజెస్ వచ్చేస్తాయండి.
యా, ఓకే సార్. అంటే సార్ మనకి ఇప్పుడు మన బాడీలో ఏ ఆర్గన్ డ్యామేజ్ అయినా కానీ ఓకే, ఒక మనిషి బ్రతకడానికి మనకి ఎంత టైం పడుతుంది అన్నట్టు ఒక మనం టైం లిమిట్ అనేది చెప్పగలుగుతాం. బట్ brain surgery చేసిన తర్వాత ఒక పర్సన్కి గ్యారంటీ చెప్పలేరు. అండ్ that మనకి సర్జరీ చేసే టైంకి కూడా 50-50 ఛాన్సెస్ తోటే సర్జరీ అనేది చేస్తారు కదా సార్. సో ఆ పర్సన్ ఎంతకాలం బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి అంటారు ఒక సర్జరీ జరిగిన తర్వాత?
సరే, అంటే సర్జరీలో రిస్క్ బేసికలీ ఏముంటుంది అంటే అండి, బ్రెయిన్ ఇప్పుడు బాడీలో బ్లడ్ ఫ్లో ఏం వేరే వేరే పార్ట్కి పోతుంది కదండి, అదర్ 20% బ్లడ్ ఫ్లో బ్రెయిన్కే ఉంటుందండి.
ఓకే, మొత్తం బ్రెయిన్కే ఉంటుంది.
సో 20% బ్లడ్ ఫ్లో డైరెక్ట్ బ్రెయిన్కి పోతూ ఉంటుందండి, అంతే, అంత రిక్వైర్మెంట్ ఉంది. సో ఆ బ్లడ్ ఫ్లో ఏముంది ఎక్కువ ఉంటుందండి.
సో బ్రెయిన్లో సర్జరీ చేయడానికి ఏమంటే మెయిన్ ఆ బ్లీడింగ్ కంట్రోల్ చేయాలండి, అది ఉంటుంది.
Okay.
Plus second one different areas, కొంచెం బ్రెయిన్ ట్యూమర్స్ ఏముంటాయి ఆ క్రిటికల్ ఏరియాస్ అంటే హార్ట్ కంట్రోల్ చేయ ఏరియా, శ్వాసం కంట్రోల్ చేయ ఏరియా దగ్గర ఉండొచ్చు. సో అక్కడ అన్ని ఆపరేషన్ చేసేసి ఆ నరము డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంటాయి ఒకటి.
ఓకే.
సెకండ్ వన్ ఆ ఏరియాలో బ్లీడింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
బ్లీడింగ్ కూడా వస్తుందా సార్? Yeah!
Bleeding అయిపోదు.
Okay.
Even ఆ ట్యూమర్ తీసేసినాక ఖాళీ ప్లేస్లో మొత్తం బ్లడ్ కలెక్ట్ అయిపోయి అది ఇంకా పెరగచ్చండి.
Yeah! ఓకే. మీరు ఎక్కువ బ్రెయిన్‌లోనే ఎక్కువ బ్లడ్ ఉంటుందని చెప్పారు కదా!
ముందు ఎంత ప్రాబ్లం ఉంది అదకు ఎక్కువ అయిపో ఆ ఛాన్సెస్.
యాహ్!
సో ఆ బ్లీడింగ్ కంట్రోల్ చేయడానికి వేరే వేరే ఆప్షన్స్ ఉన్నాయండి, అది కేర్ తీసుకుంటారు.
ఆ! ఓకే.
ఏమైపోతుంది ఈవెన్ తీసేసినాకను ఇప్పుడు ఎలా వాపు వచ్చే ఛాన్స్ ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు సింపుల్గా ఎక్కడో తగిలితే ఎలా వాపు వస్తుందో అలాగే సేమ్ అక్కడ బ్రెయిన్ దగ్గర వాపు వస్తుంది.
వాపొస్తుందా? సో, మనకి ఎక్కడైతే సర్జరీ చేశారో సో, అక్కడ మనకి బ్లడ్ అనేది బయటకొచ్చేసి వాపు లాంటివి వచ్చేసి
ఎస్, రావచ్చు, అక్కడ వాపు రావచ్చు. సో అవన్నీ వచ్చినాక ఆ నరం పని చేయవండి, మళ్ళీ ఆ వాపు తగ్గిన తర్వాత స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. మళ్ళీ అది పనిచేయదా?
అది ఎంత పర్సంటేజ్ వరకు చేస్తుంది అది ఎవరి కంట్రోల్లో ఉండద్దండి.
ఓకే. అంటే ఆ నరము మీరు చెప్పారు కదా సార్, ఇప్పుడు మనకి బ్రెయిన్ అనేది చాలా సెన్సిటివ్ కాబట్టి సో, మెయిన్ అది. ఆ నరం అనేది వాపు వస్తే ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదంటారా సార్?
ఉంటుందండి. అదే ఆ టైంలో అది పని చేయకపోతే ఆ ఏరియా అంటే ఏ ఏరియా ఉంది, అది ఎగ్జాక్ట్గా ఏం పని చేస్తుంది ఆ వరకు ఇది. అంటే సడన్గా చేయి బలం తగ్గినట్టు ఉండొచ్చు. ముందు ఆపరేషన్కు ముందు కొంచెంమంది ఓకే నాకు అప్పుడు పారాలైసిస్ లాగా లేదు బట్ చేసినాక వచ్చింది అండ్ సో ఏమంటే ఆ నరకు వాపు వచ్చింది ఉంటుంది.
యాహ్!
ఆ ఏరియా తీసేసే అవసరం రాలేదనుకోండి.
హ్మ్.
సో మళ్ళీ కొంచెం టైం తర్వాత వాపు తగ్గినాక బలం అని వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
సార్, ఈ brain surgery జరిగిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎందుకంటే చాలా క్రిటికల్ కాబట్టి అది. సో, కొంతమంది మెంటల్‌గా బిహేవ్ చేస్తుంటారు. కొంతమందికి క్యూర్ అవుతుంది. కొంతమందికి అసలు క్యూర్ అవ్వదు కదా సార్. సో, ఆ తర్వాత సర్జరీ అయిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము స్టార్టింగ్ ఉన్నట్టే ఉంటామంటారు?
అంటే ఆ నరం ఇబ్బంది రాలేదు అంటే ఆ ట్యూమరు ఆ నరం అనే ట్యూమర్ లోపల లేవు, అదన్నీ తీసే అవసరం రాలేదనుకోండి. సో ఆ నరం ఎలా రికవరీ వస్తుందో ఆ పేషెంట్ కండిషన్ బాగా అయిపోతుంది. ఒకసారి ట్యూమర్ లోపలే ఆ పర్టిక్యులర్ ట్యూమర్ ఉంది, ఆ లోపలే అన్ని నరం ఉన్నాయి, ఆ ఏరియానే తీసే అవసరం పట్టింది అంటే అది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయండి.
హ్మ్.
అప్పుడు మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడిసిన్స్ యూజ్ చేసి బిహేవియర్ కంట్రోల్ చేయొచ్చండి.
హ్మ్. సార్, మనము వితౌట్ సర్జరీ తోటి బ్రెయిన్ ట్యూమర్స్‌ని తీసేసే ఛాన్సెస్ లేదంటారా సార్?
కొంచెం ట్యూమర్స్ ఉన్నాయండి, మెనింజియోమా అంటారు.
ఓకే.
ప్లస్ అది సైజ్ పైన డిపెండ్ అవుతుంది. యూజువల్గా 3 సెంటీమీటర్కు తక్కువ సైజు ఉంటే ఆ ట్యూమర్ ఏమంటే రేడియోథెరపీ, మరి బయట నుంచి రేడియేషన్ పెట్టి ఆ ట్యూమర్ సైజ్ తగ్గించేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అది రిపీటెడ్ సిట్టింగ్స్ ఉంటాయండి, ఒక్కసారినే చేయాలనుకుండదు, ఒక 3 to 5 sittings చేసేసి అలా ఉంటాయి.
5 సిట్టింగ్స్ ఉంటాయా?
సో ఎవ్రీ టైం మళ్ళీ చేసి ఆ ట్యూమర్ ష్రింక్ చేయొచ్చు. అది యూజువల్గా గ్రేడ్ 1 అన్నీ ఉంటాయండి.
ఓకే.
సో సర్జరీ ఓపెన్ చేయకుండానే అలా చేయొచ్చండి ఆ ట్యూమర్స్.
హ్మ్. అంటే ఈ 5 సిట్టింగ్స్‌లలోని ఏ సిట్టింగ్ చేసినా సో, బెనిఫిట్ వస్తుందంటారా?
బెనిఫిట్ వస్తుందండి. ఆ సైజ్ చిన్నగా ఉండాలి.
ఓకే.
ప్లస్ ఈవెన్ క్రిటికల్ ఏరియాలో ఉన్న ట్యూమర్కును యూజువల్గా రేడియేషన్, స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటారండి.
హ్మ్. హ్మ్.
ఆ స్పెసిఫిక్ ఏరియా రేడియేషన్ బట్టి ట్యూమర్ ష్రింక్ సైజ్ చిన్న చిన్న ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే సార్, ఈ brain tumour ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్? అట్లాగే ఫుడ్ అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
మెయిన్ ఏమంటే ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఒకటి ఉంటాయి.
ఈ వీళ్ళకి ఫిట్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉందా?
సో వచ్చే ఛాన్స్ అంటే నరము బేసికలీ
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పారు brain tumour ఉన్న వాళ్ళకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి.
ఛాన్సెస్ ఉంటాయండి.
సో ఫిట్స్ వచ్చే వాళ్ళకి కూడా ఫ్యూచర్లో brain tumour వచ్చే ఛాన్సెస్ ఉందంటారా సార్?
అలా ఉండద్దండి.
అలా ఉండదంటారా?
బేసికలీ ఫిట్స్ ఏమంటే అబ్నార్మల్ ఎలక్ట్రికల్ అక్కడ డిశ్చార్జెస్ రావాలి. సో పుట్టు నుంచి ఏముంటుంది అది కంప్లీట్గా వేరేనండి. అది నర కనెక్షన్ కొంచెం మంది ఇది ఉంటాయి.
ఓకే.
ఆ డెలివరీ టైంలో బ్రెయిన్ కొంచెం ప్రెస్ అయ్యి ఆ ఏరియా డ్యామేజ్ ఉండొచ్చు. ట్యూమర్ ఏమంటే ఆ ఉన్న నరం అక్కడ ఉంది అంటే ఇరిటేషన్ అయిపోతుంది. సో అది ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అబ్నార్మల్ ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ వచ్చేసి. ఈవెన్ సర్జరీ తర్వాత అక్కడ గాయం ఉంటుంది. ఇప్పుడు చేయి ఎక్కడో తగిలింది, కుట్లు పెట్టాక లైఫ్ లాంగ్ స్కార్ మార్క్ ఉంటుంది. సేమ్ అలాగే బ్రెయిన్లోనూ అక్కడ గాయం ఉంటుంది.
అవును.
అక్కడ ఉన్న నరము అబ్నార్మల్ ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ వచ్చి ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో అదొక మెడిసిన్ నడుస్తుంది, అదొక మెడిసిన్ కంటిన్యూ ఉంటాయండి.
ఓకే. అంటే ఇప్పుడు మనకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిన తర్వాత కూడా డెఫినెట్లీ అది మనకి మెడిసిన్స్తో క్యూర్ అవుతుందంటారా సార్? లేదంటే దానికి కూడా మనకి బ్రెయిన్లో ప్రాబ్లమ్ వస్తే ఖచ్చితంగా సర్జరీ చేయాల్సిందేనా సార్? వితౌట్ సర్జరీతో మనం క్యూర్ చేసే ఛాన్సెస్ లేదంటారా?
మెజారిటీ మందిలో సర్జరీ అవసరం రాదండి, కొంచెం మందిలో వస్తుంది. అంటే స్పెసిఫిక్గా ఇప్పుడు బ్లీడింగ్
అంటే స్పెసిఫిక్గా కొంతమందికి వస్తే ఆల్మోస్ట్ బ్రెయిన్లో మనకి ఏదన్నా ఈ పార్ట్లో ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చింది అంటే డెఫినెట్లీగా మెడిసిన్స్తో క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉండట్లేదు, డెఫినెట్లీ సర్జరీ చేయాల్సిందే అంటున్నారు. సో
అంటే సైజ్ బ్లీడింగ్ సైజ్ లోపల ఎంత ఉంది అదరిపైన డిపెండ్ అయిపోతుందండి.
ఓకే.
ఆ బ్లీడింగ్ సైజ్ పెద్దగా ఉంది అంటే సో నార్మల్ ఉన్న బ్రెయిన్ లోపల ప్రెస్ అయిపోతూ ఉంటుంది. అలాగే వెయిట్ చేస్తే నెక్స్ట్ 2-3 డేస్లో ఏమంటే బ్రెయిన్కు వాపు వస్తుందండి.
ఓకే.
ఆ దగ్గర ఉన్న అన్ని బ్రెయిన్ వాపు వస్తుంది. సో ప్రెషర్ ఇంకా పెరుగుతుంది, నార్మల్ నరం ఇంకా డ్యామేజ్ అయిపోతాయండి.
ఓకే.
సో అదన్నీ ప్రివెంట్ చేయడానికి ఏమంటే బ్లీడింగ్ ఉంటే తీసేయాలి. నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు నువ్వు క్లాట్ అన్నారు కదండి, రక్తనాళం Black అయ్యింది, పర్టికులర్ ఏరియా డ్యామేజ్ ఉంటుంది.
Yeah!
అవుర్లు ఏమంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇప్పుడు హార్ట్కి ఎలాగ స్టెంట్ అని పెడతారంటారు కదండి, అలాగే బ్రెయిన్ ఇది ఇలా స్ట్రోక్ వచ్చిన వాడికి క్లాట్ ఉంది అంటే ఫస్ట్ 4 to 6 hours లోపల హాస్పిటల్కి పోతే సేమ్ అలాగే అదే అలాగే కెథెటర్ లాగా అంటే ట్యూబ్ లాగా పెట్టేసి అక్కడ వరకు పోయి ఆ కంప్లీట్ క్లాట్ని తీసే ఆప్షన్ ఉన్నాయండి.
Stunts. Stunts brain. ఓకే.
ఓకేనండి. బట్ ఆ టైం లోపల హాస్పిటల్ రీచ్ అయిపోవాలండి. అది డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అయిపోయి చేస్తే ఆ క్లాట్ కంప్లీట్ తీయచ్చు ఇమీడియట్గా, బ్లడ్ ఫ్లో ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది. సో ఆ నరం ఏమంటే ఇమీడియట్ రికవరీని వచ్చేస్తాయండి.
సో, మనకట్లా స్టంట్స్ వేసిన తర్వాత మనము ఇంకా ఎలా జాగ్రత్తలు ఎలా?
అంటే స్టెంట్ అంటే అక్కడ కొంచెం మంది స్టెంట్ అవసరం పడుతుంది. క్లాట్ ఉంది, క్లాట్ తీసేశారంటే అది మళ్ళీ ఓపెన్ అయిపోయినట్టు.
ఓకే. హ్మ్.
అక్కడ కొంచెం మందిలో ఇప్పుడు అథెరోమెట్ ఇది అంటారండి, స్టినోసిస్ అంటారు. అంటే ఇప్పుడు Pipe ఇలాగ ఉంది, సడన్గా నేరో అయిపోతుంది, అక్కడ గాయం అయిపోయింది.
Yeah, still.
అలా ఉన్నవారికి ఏమంటే అప్పుడు నువ్వు ఈవెన్ క్లాట్ తీసేస్తేనో అది చిన్నగా ఉంటుంది, అవుళ్ళు స్టెంట్ పెట్ట అవసరం పడుతుంది. బేసికలీ స్ప్రింగ్ లాగా ఉంటుంది, పెరుగుతుంది సైజు, సో ఓపెన్ పెడుతుందండి. అక్కడను మళ్ళీ ఫ్యూచర్లో బ్లాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ಅದಕ್ಕೆ బ్లడ్ థిన్నర్స్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, క్లాట్ రాకుండా చూడడానికి ఆ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకుంటూ ఉండాలండి. అది
ఓకే, ఇంకా కంటిన్యూగా లైఫ్ టైం ఆ టాబ్లెట్ వేసుకుంటూనే ఉన్నాను.
వేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు రీసెంట్గా ఇంకా అడ్వాన్స్మెంట్ అంటే ఇప్పుడు ఆ స్టెంట్స్ ఏమున్నాయి, అది లోపలనే ఈవెన్ మెడిసిన్ పెట్టింది ఉన్నాయండి. సో ఆ బ్లడ్ అన్నీ థిన్ చేయనా క్లాట్ రాకుండా చూడడానికి, సో ఆ డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అంటారండి. ఆ Stents వచ్చినా ఇప్పుడు అదను పెట్టచ్చండి.
Yes.
అది పెట్టితే అదే కాస్ట్ డిఫరెన్స్ అని అంతే main.
Yeah, <laughs> okay, thank you sir.
I'm Doctor Sanjeev Kumar Munoli. I'm consultant neurosurgeon working at Medicover Hospital, Chandanagar branch.